విశాఖ అక్కాయపాలెం పోర్టు స్టేడియంలోని విశ్వనాథ్ వాటర్ వరల్డ్ లోని ఋషి అనే బాలుడి మృతికి నిర్వాహకుల బాధ్యులని ఈ మేరకు కేసు నమోదు చేసినట్లు ఈస్ట్ సబ్ డివిజన్ ఏసీపీ కె లక్ష్మణమూర్తి తెలిపారు ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ లోని బుధవారం సాయంత్రం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు యాజమాన్య నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన చోటు చేసుకుందన్నారు వాటర్ పార్క్ వద్ద నైపుణ్యం గల వ్యక్తులు లేరని సరైన భద్రతా ప్రమాణాలు పాటించలేదనే విషయం తమ దర్యాప్తులో తెలియదన్నారు తల్లిదండ్రులను లోపలికి అనుమతించకపోవడం తప్పేనని సమయం దాటిన తర్వాత కూడా టికెట్లు విక్రయించాలని సరైన అనుమతులు కూడా లేవని అన్నారు ప్రస్తుతం విశ్వనాథ్ ఒక్కరిపైనే కేసు నమోదు చేశామన్నారు ఈ ఘటనలో సిబ్బంది నిర్లక్ష్యం ఉన్నట్లు దర్యాప్తులు తేల్తే చట్ట ప్రకారం వారిపైన చర్యలు తీసుకుంటామన్నారు సంఘటన జరిగింది విశ్వనాథ్ హ్యాక్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో ఆ సంఘటనలో ఒక బాలు బాలు దిగిపోతున్నారు అదే రోజు రాత్ర ఆ పోలీస్ స్టేషన్ లో ఒక కేసు నంబర్ ఎనిమిది మూడుగా నమోదు చేయడం జరిగింది

అందరిచారించగా ధ్యాన స్థలాన్ని పరిశీలించగా స్పోర్ట్స్ కాంప్లెక్స్లో కృష్ణా ఐక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నడుస్తున్నటువంటి యజమాని కాశీకృష్ణనాథ్ గారు సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని రూడీ అయింది దానివల్ల సేఫ్టీ మెజర్స్ అంటే అక్కడికి ఒకటి ముఖ్యంగా అక్కడ ట్రైన్

పేరెంట్స్ గార్డియన్స్ కానీ ఎవరైతే ఎల్స్ అలౌ చేయాలి వాళ్ళకి అలౌ చేయలేదు కాకపోగా టైమింగ్స్ దాటికుండా టికెట్ అక్కడ సేల్ చేయడం జరిగింది అంటే ఫైవ్ వరకు ఉండాలి వాళ్ళకి మార్నింగ్ టైం టు ఫైవ్ కానీ ఆరు గంటల తీసుకోవడం జరిగింది అంటే వాళ్ళ బిజినెస్ ఒక డిల్ గా తీసుకున్నారు కానీ సేఫ్టీ మెటర్స్ ని పాటించడం అనేది క్లియర్గా అర్థమైంది అందువల్ల అలాగే వాళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ కూడా మనకు చూపించలేకపోయింది వాళ్ళకి ఎవరు ఇవన్నీ కూడా పెట్టడానికి సేఫ్టీ ఆడిట్ గురించి ఎవరైనా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారా అనేది కూడా మాకు వాళ్ళతో చూపించలేదు సో అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్ కానీ మెడికల్ అక్కడ స్టాఫ్ కానీ ఎవరైనా ఇలాంటి సంఘటనలు జరిగితే వెంటనే లైఫ్ సేవింగ్ చేయడానికి మెడికల్ స్టాఫ్ ఎవరైనా అందుబాటులో కూడా లేవు ఇవన్నీ చూసుకుంటే అక్కడ నెగ్లిజెన్స్ క్లియర్గా కనిపించింది ఆ యజమాని తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకుండా ఒక వ్యాపార చేయంతో అది అక్కడ చేయటం వల్ల ఈ చిన్నపిల్లకా ప్రాణానికి అపాయం జరిగిందని క్లియర్గా తెలిసింది దానివల్ల దర్యాప్తులో మేము సెక్షన్ ఈ రోజు ఆర్డర్ చేసి ఆ కేసు దర్యాప్తులో అంటే వన్ ఎయిటీ ఫోర్ నుంచి వన్ నాట్ సిక్స్ క్లాస్ వన్ బిఎన్ఎస్ కొత్త చట్ట ప్రకారంగా అది ఆర్డర్ చేసి నెగ్లిజెన్స్ వల్ల చనిపోయినట్టుగా మేము ఒక అభివృద్ధాన్ని గురించి అభ్యసిన విధంగా ఆర్డర్ చేయడం జరిగిందండి దాని ద్వారా అతని పైన ఇంకా ఎవరైతే బాధ్యులు అందరి కూడా చట్ట చర్యలు తీసుకొని కోర్టుకి మీ కేసుని చార్జ్ షీట్ ఈ విషయం అందరికీ కూడా మా మీ అందరి ద్వారా తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రశ్న రెండో రోజు కూడా మనం ఇంటర్వ్యూషన్ చేసాం అక్కడ पार्टनर భిరో స్టెపిడరో అప్లొంగో మాతరో అమ్మె జెచోయి ఎండ్ర్కితే అమ్మె 1 2 नहीं 9 బోలో చోడట్లగాని అండి ఆల్ రెయి డ్యాన్స్ 啊。